Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ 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 పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానము విజయశ్రీ కాలనీలో ఉన్నాము. ఇవాళ మనవాళ మహాముని యొక్క జయంతి ఉత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. మీరు నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి మనవాళ మహాముని ఎవరు, అది ఆ వీడియోలో చూసేద్దామా? మరి శ్రీ మనవాళ మహాముని పదిహేనవ శతాబ్దానికి చెందిన వైష్ణవ సిద్ధాంతవేత్త. ఆయన వైష్ణవ సాంప్రదాయాన్ని దేశం నలుమూలలా తన ఎనిమిది మంది శిష్యులతో కలిసి వ్యాప్తి చెందించారు. ఆయనను అళగియ మనవాళన్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆయన తొలి ఆళ్వారుల పాసురాలకు కూడా వ్యాఖ్యానం చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కొలువై ఉన్నటువంటి శ్రీ గోవిందరాజ స్వామివారి ఆలయంలో ఈయన ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
గోవిందా
శ్రీ మనవాళ మహాముని యొక్క అభిషేకం తరువాత ఆకాశ దీప కార్యక్రమం అనేది సాయంత్రం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. మరి ఆ కార్యక్రమాన్ని చూసి తరిద్దామా? మరి
గోవిందా
గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. సేను సెల్లు ఇలా పోతుంది. సేను సెల్లు సెల్లు తేవాలి. సెల్ అదే ఏడుంది నాకు ఈ బాక్స్.
అయ్యా వస్తారయ్యా, రండి.
ఎందుకంటే మీరు ఎట్లా పోవాలో తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. కొంచెం వెనకకు జరగండి. మా వెనకాల అందరూ అట్లా వస్తుంటే లైన్ మంచిగా కనిపిస్తుంది.
ఏమండి
వీడియో తీనా?
ఇదే తీసుకురండి, తీసుకురండి. రమా ఫోన్ అది, రమాదేవి ఫోనా? తీ నా ఫోన్ తీ. స్టార్ట్ స్టార్ట్ కానీ స్టార్ట్ కానీ రామ్మా రామ్మా రండి.
ఆకాశదీప కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించిన తరువాత ఆలయంలోని మహిళామణులందరూ కలిసి ఆలయంలో దీప ప్రజ్వలనం చేసి దీపాలనైతే విడిచిపెట్టడం జరిగింది. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. Thanks for watching our channel. Have a nice day.